వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాదినేని యామిని శర్మ వెల్లడించారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఒంగోలులోని క్విజ్ ఇంజనీరింగ్ కాలేజీలో బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మేధావుల సదస్సులో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎన్నో సంస్కరణలతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారాం బడ్జెట్ ప్రవేశపెట్టారన్నారు. రాజకీయ పార్టీలకు కూడా మాట్లాడడానికి అవకాశం లేని బడ్జెట్ ప్రవేశపెట్టారని ప్రశంసించారు. దేశంలోని పేద మధ్య తరగతి ప్రజలకు, రైతులకు, వ్యాపారులకు అనుకూలమైన బడ్జెట్ ప్రవేశపెట్టారని తెలిపారు. రాష్ట్రానికి కూడా ఎంతో ప్రయోజనకరమైన బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పారు. గత ఏడు నెలల వ్యవధిలో మూడు లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్కు వచ్చాయన్నారు. రాష్ట్ర రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయల సహకారాన్ని కేంద్రం అందించిన విషయాన్ని గుర్తు చేశారు. విభజన చట్టంలోని అన్ని హామీలను కేంద్రం అమలు చేసిన విషయాన్ని ప్రస్తావించారు. విశాఖ రైల్వే జోన్ భవనం ప్రారంభమైన విషయాన్ని కూడా యామిని శర్మ ప్రస్తావించారు. ఈ సదస్సులో బీజేపీ జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి శివాజీ, అధికార ప్రతినిధులు Bodduluri Anjaneyulu, Vijayalakshmi, quiz college incharge principal Venkataprasad, పలు విభాగాల హెచ్ఓడీలు పాల్గొన్నారు.
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో భారత ప్రభుత్వం ప్రతి బడ్జెట్ని కూడా ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగానే ఎన్నో సంస్కరణలతోటి ప్రవేశపెట్టడం జరుగుతుంది. కానీ ఇటీవల కాలంలో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రాజకీయ పార్టీలకి కూడా మాట్లాడడానికి కూడా అవకాశం లేనటువంటి బడ్జెట్ లాగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గము, అది పేద ప్రజలు కానివ్వండి, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు కానీ, లేదా వ్యాపార రంగానికి సంబంధించిన వారు, ఎంఎస్ఎంఈ సెక్టార్లు, ప్రతి సెక్టార్కి సంబంధించినటువంటి వారందరూ కూడా ఈ రోజున హర్షాన్ని వారు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరము మహిళలు, యువత, రైతులు, అలాగే వర్క్ ఫోర్స్ ఏదైతే ఉంటుందంటే శ్రామికులు, వీరిని ఫోకస్ చేస్తూ ఎక్కువగా ఉంటుంది. ఈసారి దీంతో పాటు మధ్యతరగతి ప్రజలకి, సీనియర్ సిటిజన్లకి ఎక్కువగా వారికి ఊతమిచ్చే విధంగా ఉందని మనందరికీ తెలుసు. ఇప్పుడు మధ్యతరగతి ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచడమే కాకుండా వారు సంపాదించినటువంటి ఆదాయంలో ఆదా చేసుకునే విధంగా కూడా ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చారు. పన్నెండు లక్షల వరకు కూడా సున్నా శాతం పన్ను చెల్లింపు అనేది ఈ దేశంలో సగానికి పైగా ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఊరటనిస్తుంది. అలాగే సీనియర్ సిటిజన్లకు సంబంధించి కూడా వారు అద్దెపై వచ్చేటటువంటి ఆదాయం పైన పన్ను మినహాయింపులు, అలాగే వారు దాచుకున్నటువంటి ఆదాయం పైన కూడా పన్ను మినహాయింపులు, టీసీఎస్ పైన కూడా ఇటువంటివి ఎన్నో ఇవ్వడం జరిగింది.
అదే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే నాలుగు కీలకమైనటువంటి అంశాలని ఈసారి కేంద్ర బడ్జెట్ ప్రాముఖ్యత ఇచ్చింది. ఒకటి, పెట్టుబడుల ద్వారా ఎంఎస్ఎంఈని అలాగే స్టార్టప్స్ని బలోపేతం చేయడం ద్వారా జాబ్ క్రియేషన్, ఎంప్లాయ్మెంట్ అనేది, ఎందుకంటే మన దేశంలో సగానికి పైగా యువత ఉన్నారు కాబట్టి వారందరికీ జాబ్ క్రియేషన్ ఒకటి. రెండోది ఆవిష్కరణలు, ఎగుమతులు, పెట్టుబడులు, ఎఫ్డిఐలు ఇటువంటి దానిపైన. మూడోది దేశంలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎందుకంటే మౌలిక వసతుల కల్పన అనేది అత్యధికంగా ఈ దేశంలో ఉపాధిని కల్పిస్తుంది. అలాగే స్థానికంగా కూడా ఎక్కువగా అక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వడానికి, రెవెన్యూ జనరేట్ అవ్వడానికి, అలాగే అర్బన్ డెవలప్మెంట్ అంటే పట్టణ నగరాలు కూడా ఎంపవర్ అవ్వడానికి, డెవలప్ అవ్వడానికి కూడా ఈ బడ్జెట్లో అధిక శాతం ప్రాధాన్యతని ఇచ్చారు.